హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నాం. బండి చూడండి, పని చేయడంలో అయితే ఎక్కడ కూడా రాజీ పడలేదు. డ్రిల్స్ కానీ, గర్ల్స్ కానీ, తర్వాత సేఫ్టీ గార్డ్స్ కానీ, ఏదన్నా సరే స్టిక్కరింగ్ కానీ ఎక్కడ కూడా రాజీ పడలేదు ఓనర్. అయితే బండి అమ్మేయడానికి రీజన్ ఏంటంటే ఓనర్కి మూడు బళ్ళు ఉండడం వలన ఇది అమ్మేయడం అనేది జరుగుతుంది. ఎవరైనా సరే కావాలి అన్నవారు, ఆసక్తి గలవారు ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే వారికి వివరాలు అనేది చెప్పడం జరుగుతుంది. అయితే మీకు బండి వివరాలు చెప్పలేదు కదా, బండి వచ్చి 23 మోడల్, రికార్డ్ పోర్సు ప్రతిదీ కూడా మనకు చూడవలసిన లేదు. టైర్లు కూడా 70% పైనే ఉన్నాయి. ఎక్కడ కూడా రన్నింగ్ కూడా తక్కువే తిరిగింది బండి అయితే, అదైతే చూడవసరం లేదు. చూడండి, ఈ ఫోటోలో ఎలా అయితే ఉందో అలాగే మీకు బండి అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎవరైనా సరే ఆసక్తి గలవారు ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే వారికి వివరాలను చెప్పడం జరుగుతుంది. అయితే కాస్ట్ అనేది 4,70,000 చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. ట్రయల్ వేసుకొని ప్రతిదీ కూడా చూసుకున్న తర్వాత మీరు మాట్లాడుకోవచ్చు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. బండి చూసుకోండి, బండి అయితే సూపర్ కండిషను, టైర్స్ కూడా 75% ఇంకా పైన ఉన్నాయి తప్ప తక్కువ ఏం లేదు. ఇదే విధంగా ఎవరన్నా సరే ఆసక్తి గలవారు ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే వివరాలని చెప్పడం జరుగుతుంది. ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరుగుతుంది. రికార్డు కూడా పక్కా ఫోర్స్ అనమాట. మీరు దీంట్లో బండి చూడండి, బండి ఫోటోలో ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా బండి అనేది ఉంటుంది. అదేవిధంగా ఫ్రాంక్ కాల్ ఎవరు చేయొద్దు, ఫ్రాంక్ కాల్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అలాగనేది ఎవరు కూడా చేయొద్దు. ఎవరైనా ఆసక్తి గలవారు మాత్రమే దీనికి కాంటాక్ట్ అవుతే మేము వారికి వివరాలను చెప్పడం జరుగుతుంది. ప్రతిదీ కూడా అలా ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరుగుతుంది. బండి చూడండి, ఇదే విధంగా ఉంటుంది, ఇంకెక్కడ కూడా మనకి ఇబ్బంది అనేది ఉండదు. Okay, see you tomorrow, bye friends.